హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. ఈరోజు ఒక మంచి స్వీట్ డిష్తో మీ ముందుకు వచ్చాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లోనే ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూడండి, ప్రాసెస్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనికోసం ముందుగా రెండు bread స్లైసెస్ని తీసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకొని ఎక్సెస్ ఉన్న పార్ట్ని మొత్తం తీసేసి మిడిల్ పార్ట్ని తీసుకోవాలి. ఇది సైడ్లో ఉంచుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ food కలర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఎల్లో కలర్ని యూస్ చేస్తున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ని కూడా వేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. బ్రెడ్ని డిప్ చేయడానికి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మీగడ తీసుకుంటున్నాను. ఫ్రెష్ మీగడ తీసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. బటర్ అయితే తొందరగా మెల్ట్ అయిపోతుంది, కానీ ఇక్కడ మీగడ కాబట్టి కొంచెం టైం పట్టింది. లమ్స్ లేకుండా కలుపుకొని ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని ఆ పీసెస్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న bread స్లైసెస్ని తీసుకొని అందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న పేస్ట్ని అప్లై చేసుకోవాలి. బ్రెడ్కి ఒక సైడు బాగా అప్లై చేసుకోవాలి. కొంచెం థిక్ లేయర్గానే అప్లై చేసుకోండి, అప్పుడే తినడానికి టేస్టీగా ఉంటుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మరొక బ్రెడ్ని తీసుకొని ఈ bread పైన ఉంచుకొని మొత్తం క్లోజ్ చేసుకోవాలి. సైడ్లో ఎక్కడ ఓపెన్ కాకుండా ఇలా ఎడ్జెస్ మొత్తం కంప్లీట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న bread పీస్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న షుగర్ సిరప్లో ఒకసారి డిప్ చేసుకోవాలి. డిప్ చేయకపోయినా సరే ఒక స్పూన్ తీసుకొని పైన ఇలా పోర్ చేసుకున్నా సరిపోతుంది. ఈ షుగర్ సిరప్ నుంచి bread పీస్ని బయట తీసిన తర్వాత డైరెక్ట్గా కోకోనట్ పౌడర్లో ఒకసారి కోట్ చేసుకోవాలి.
ఈ కోకోనట్ పౌడర్ యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ మరింత పెరుగుతుంది. అంతేనండి, సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు డైరెక్ట్గా మనం సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసుకునే దానికి ఇక్కడ నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని పైన అలా చల్లుకొని ఒక వాటర్ మెలన్ పీస్ని యాడ్ చేశాను అనమాట. దీని బదులుగా మీరు చెర్రీ పీస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మా అబ్బాయి దగ్గర తినిపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉందంటండి, మా అబ్బాయి కూడా చెప్పాడు. Thank you for watching.